నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య
అల్లూరిసీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం MLA అయినటువంటి శ్రీ మిరియాల శిరీష్ విజయ్ భాస్కర్ గారు అంగన్వాడీ టు అసెంబ్లీకి వెళ్లడం అనేది చాలా గొప్ప విషయమని ఆ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అసెంబ్లీ నుంచి వస్తున్న MLA గారిని బాణసంచాతో, డప్పు చప్పులతో ఘనస్వాగతం పలికారు. అదేవిధంగా నియోజకవర్గం అయినటువంటి రంపచోడవరం నుంచి గంగవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి మండలాల వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా MLA శిరీష్ గారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం చేసిన అన్యాయాలని, అక్రమాలను బయటకు తీసుకువస్తామన్నారు. జనసేన నాయకులు, కార్యకర్తలు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మా వంతు కృషి మేము చేసి MLA గారిని గెలిపించుకున్నామన్నారు. ఈ ర్యాలీలో సుమారుగా 6000 మంది ప్రజలు పాల్గొన్నారు. వారందరికీ MLA గారు భారీ ఎత్తున భోజనాలు ఏర్పాటు చేశారన్నారు.
నా పేరు చార్పు వెంకటరాయుడు, దేవీపట్నం మండలం జనసేన పార్టీ మండలాధ్యక్షుడిని.
ఎక్కడి నుంచి వచ్చారండి మొత్తం మీద మీరు?
దేవీపట్నం సరౌండింగ్ మొత్తం అంతా.
దేవీపట్నం సరౌండింగ్ మొత్తం అంతా వచ్చారు.
అవును.
ఇప్పుడు ఈవేళ విజయోత్సవం కార్యక్రమం అయితే జరిగింది.
అవును.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా జరిగింది, ఏంటి, దీనివల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
కూటమి అభ్యర్థి ఎమ్మెల్యేగా నగ్గిన ఎవరైతే మిరియాల శిరీషాదేవి గారు ఉన్నారో ఆవిడ నగ్గదు అని అనంతబాబు వాళ్ళ కోవట్లు మొత్తం అందరూ కూడా బెట్టలు వేసుకున్న పరిస్థితి. వాళ్ళు ఈ రోజు ఏంట్రా అంటే నగ్గేటప్పుడు ఒక్కడు కూడా బయటకు రాకుండా బెట్టలు వేసిన వాళ్ళ దగ్గర కూడా ఆ వేసిన బెట్టలు కూడా ఇవ్వకుండా ఊరుళ్ళు పారిపోయిన పరిస్థితి ఎన్డీఏ కూటమి ఇచ్చిందనమాట. ఆ గెలుపు ఎలాంటి గెలుపు అంటే అధాపాతాళానికి తొక్కేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ఏదైతే ఉందో అది 100% నెరవేర్చుకున్నారు ఆయన. ఎందుకంటే 21కి 21 సీట్లు నగ్గడం అంటే ఈ మన దేశంలో ఇది అంత విషయం తక్కువ విషయం కాదు. అలాంటిది అధాపాతాళానికి తొక్కేస్తానని చెప్తూనే ఎన్డీఏ కూటమిలో మొత్తం ఎక్కడ నిలబడ్డారో అక్కడ 164 సీట్లు వచ్చినాయి అంటే అది ఆషామాషి కాదు. అలాగే ఏజెన్సీలో అనంతబాబు అనే ఒక వ్యక్తి ద్వారా అమాయక గిరిజనులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎంత ఇబ్బందులు పడ్డారంటే ఉదాహరణకి నేనే ఉన్నా, మా దేవీపట్నం మండలం పోలవరం ముంపు గ్రామాలు ఆఖరి 2019లో 5,000 అప్పుడే ఏర్పడింది వైసీపీ ప్రభుత్వం. 5,000 ఇస్తాను, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 5,000 ఇస్తాం ముంపుకి అని చెప్పి 5,000 ప్రకటించి నొక్కేశారు డబ్బులు. అనంతబాబు వాళ్ళ దగ్గర నొక్కేశారా లేకపోతే పైనుంచి రిలీజ్ అవ్వలేదని కొంతమందికి మాత్రం అకౌంట్లోకి వేశారు. అలాగే 2020లో మళ్ళీ గోదావరి వచ్చింది. గోదావరి వస్తే 2,000 ప్రకటించి 2,000 నొక్కేశారు. రూపాయి ఇవ్వాల. ట్రాన్స్పోర్ట్ ఎలివెన్స్ అన్నారు, అవి ఇవ్వాల. పోలవరం పేరు చెప్పి వందల కోట్లు నొక్కేశారు తప్ప చుట్టుపక్కల ఉన్న అధికారులు ఏంటి, లేకపోతే ప్రజాప్రతినిధులు ఏంటి, వైసీపీ కేడర్ మెయిన్ దొంగ బట్టలు సృష్టించి రైతులకు రావాల్సిన డబ్బులు కూడా మింగేశారు. అలాంటి తరుణంలో పరిస్థితి ఏంటి, ఏమవుతున్నామని చెప్పి ఆందోళనలో ఉన్న టైంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న గొప్ప నిర్ణయం, కూటమిగా వెళ్తాం, మనం టీడీపీతో కలిసి వెళ్తున్నాం, తొందరలోనే బీజేపీ కూడా కలుస్తుందని చెప్పి మాటిచ్చి 100% దాన్ని నెరవేర్చుకుని ఈ రోజు ఈ విజయానికి ప్రధాన సూత్రధారి ఎవర్రా అంటే కొణిదెల పవన్ కళ్యాణ్ గారే. ఈ రోజు ఆయనకి డిప్యూటీ సీఎం ఇవ్వడానికి కూడా చాలా మాకు జన సైనికులుగా ఏజెన్సీ నుంచి మేము చెప్పేది ఏంటంటే పార్టీ పెట్టిన కాడి నుంచి కూడా ఈ అనంతబాబు అనే వ్యక్తి కోవట్లు కానీ, లేకపోతే ఆయనకు సంబంధించిన వ్యక్తులు కానీ, లేకపోతే ఆయన పిఏలు కానీ ఫోన్ చేసి ఏమైనా మనం క్వశ్చన్ చేస్తే మీరు ఇది అది అని చెప్పి బెదిరించి ఈ దగ్గర వచ్చేసారు. చాలా మంది అలా లోన్ ఉండిపోయారు, బయటకు వచ్చేవారు కాదు. అలాంటిది మండల ప్రెసిడెంట్లు ఒక కమిటీలు వేయడం, ఇది చేయడం చేసిన తర్వాత లోన్ ఉన్న కొంతమంది ఏంట్రా అంటే పర్లేదు మనం కూడా తిరగొచ్చు అని చెప్పి గ్రామ స్థాయి నుంచి కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మన ఏజెన్సీలో చాలా బాగా కష్టపడ్డారు. ఈ విజయం ఎవరైతే మిరియాల శిరీషాదేవి గారి విజయం ఏదైతే ఉందో అది 50% టీడీపీ ఉంటే 50% 100%కి జనసేన ఉంది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా జన సైనికులు తిరుగుతూ చేశారు.
నా పేరు చోళ కృష్ణారెడ్డి అండి. నేను అడ్డతీగల మండల జనసేన పార్టీ మండల నాయకులు, అలాగే జనసేన పార్టీ జడ్పీటీసీగా కూడా పోటీ చేయడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న మంచి నిర్ణయం ఏంటంటే ఎన్డీఏ కూటమి ద్వారా ముందుకెళ్ళి ఈ రంపచోడవరం ఏజెన్సీలో మిరియాల శిరీషాదేవి గారికి సీటు రావడం, ఒక అంగన్వాడీ, సాధారణ అంగన్వాడీ టీచర్ ఒక అసెంబ్లీకి వెళ్ళడం అనేది ఎప్పుడు కలగనలేని ఇది వింతగానే మాకు ఇప్పటికీ నెగ్గేమో అన్న ఆశ్చర్యంగానే ఉంది. కానీ చాలా మంచి పని చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఒక గేమ్ చేంజర్ గా చాలా మంచి నిర్ణయం తీసుకుని ఈ రోజు అఖండ మెజార్టీతో, మంచి మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యే మేము నెగ్గించుకోగలిగాం. అలాగే ఇంతకు ముందు ఉన్న అనంతబాబు అనే వ్యక్తి ద్వారా చాలా మంది ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఒక వైద్యం కానీ, ఒక ఉద్యోగ పరంగా చాలా మంది గిరిజనులు కానీ, చాలా మంది అబ్బాయిలు ఇక్కడ చదువుకొని చాలా మంది విచ్చలవిడిగా తిరుగుతున్న వాళ్ళకి ఎవరికి కూడా దారిలో ఎటువంటి దారి చూపించలేకపోయారు. అలాగే ఇప్పుడు మన జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పడిన సందర్భంగా ఈ రోజు మాకు కూడా కొంచెం నమ్మకం కలుగుతుంది. మాకు ఇక్కడ ఉన్న మిరియాల శిరీషాదేవి గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారని మనం ఖచ్చితంగా మేము 100% మేము ఆస్వాదిస్తున్నాం. అలాగే ఇక్కడ ఇప్పటి వరకు ప్రతి ఒక్క నాయకులు చెప్పేది ఏంటంటే ఇక్కడ లోకల్ ఉన్న కార్యకర్తలు కానీ, అలాగే ఒక షాప్ లో వ్యక్తులు కానీ, ఒక డిపార్ట్మెంట్ నాయకులే కానీ, ఒక ఉద్యోగం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇన్ని రోజులు ఒక నరహంతకుడు చేతిలో పడి మా వర్కులు మేము స్థిరంగా చేయకుండా మమ్మల్ని అడ్డుపడేవారు అని గట్టాని వాళ్ళు చాలా మాకు ఇప్పుడే ఏంటి ఒక జైలు నుంచి బయటకు వచ్చాం, మాకు స్వాతంత్రం మీతో పాటు మాకు కూడా స్వాతంత్రం వచ్చిందని చాలా మంది చాలా హ్యాపీగా చెప్పడం జరుగుతుంది. ఒక నరరాక్షకుడిని ఇక్కడ నుంచి పంపించేసేవారు అన్న హ్యాపీగా మాకంటే ఎక్కువ ఇక్కడ ఎంప్లాయీస్ ఎక్కువ చాలా ఆనందపడుతున్నారు. కాబట్టి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మోడీ గారికి, ముగ్గురు బీజేపీ కూటమిగా వచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఇలాగే 5 సంవత్సరాలు ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతూ ఎటువంటి లోటుపాట్లు లేకుండా న్యాయం ఉన్న వైపు న్యాయం, తప్పు ఉన్నవాడు తప్పు, ప్రతి ఒక్కరిని ఎవరిని తప్పైతే తప్పు, ఒప్పైతే ఒప్పు అని ఖండించే వాళ్ళు మంచి ప్రభుత్వం తీసుకుని వచ్చింది. కావున ఈ యొక్క ప్రభుత్వం 5 సంవత్సరాలు ఎవరికి ఎటువంటి సాధారణ కార్యకర్తలు 5 సంవత్సరాల పాటు ఒక నరహంతుడు కూడా చేతుల్లో చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఒక వార్డు నెంబర్ వేసిన క్యాండిడేట్లు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఒక ఎంపీటీసీలు వేసిన క్యాండిడేట్ను విత్డ్రా చేయమని గొడవలు చేసి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం జరిగింది. వాళ్ళ పరంగా ఏమైనా జాబులు ఉంటే వాళ్ళని విత్డ్రాలు చేయించకపోవడం, వాళ్ళని ఏంటి వాళ్ళ మీద కేసు వేయడం చాలా ఇబ్బంది పెట్టారు ఇక్కడ ఏజెన్సీలోన.
అది ఇప్పటికి మర్చిపోలేని. ఇప్పుడు దాకా ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి కానీ ఎప్పుడు ఇలాంటి లేదు ఏజెన్సీలో. కానీ మొట్టమొదటిగా జగన్ మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎంగా ఎక్కారో అప్పటి నుంచి రాక్షస పాలన 5 సంవత్సరాల వరకు మేము నరకయాతన పడ్డాం. ఏజెన్సీ ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కావున ఈ ప్రజలు ఇప్పుడు ఈ రంపచోడవరం నియోజకవర్గానికి ఇప్పుడు విముక్తి చెంది ప్రతి ఒక్కరు ఒక స్వాతంత్రం మాకు పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన ప్రాంతంలో మళ్ళీ మాకు కొత్తగా స్వాతంత్రం.